పాత్రికేయ రంగానికి సమాజంలో విలువ ఉందని, ప్రజా సమస్యలను వెలుగులోనికి తీసుకువచ్చేలా పాత్రికేయులు బాధ్యతగా పనిచేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సూచించారు. నేషనల్ ప్రెస్ డేను ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మరియు జిల్లా ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. పాత్రికేయుల సమస్యలను జిల్లా ఏపీయూడబ్ల్యూజే మరియు చిత్తూరు ప్రెస్ క్లబ్ నాయకులు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లారు. వర్కింగ్ జర్నలిస్టులకు ఇంటి స్థలాలు, అక్రిడిటేషన్లు మంజూరు చేయాలని, జర్నలిస్టులపై దాడుల నివారణకు జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్ కమిటీని పునరుద్ధరించాలని కోరారు. పాత్రికేయుల ఆరోగ్యం కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలని కోరగా స్పందించిన కలెక్టర్ సీఎంసీ ఆసుపత్రి వర్గాలతో మాట్లాడి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం స్థానిక తపోవనం సమీపంలోని రాస్ వృద్ధాశ్రమంలోని వృద్ధులు, బుద్ధిమాంద్యం గల పిల్లలకు బ్రెడ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు లోకనాథన్ మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారని తెలిపారు. జర్నలిస్టులు బాధ్యతగా పనిచేసి సమాజాభివృద్ధికి తోడ్పడాలని కలెక్టర్ సూచించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి అశోక్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు శివకుమార్, చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు రమేష్, కాళేశ్వర్ రెడ్డి, ఉపాధ్యక్షులు శివకుమార్, జిల్లా కమిటీ సభ్యులు జయకర్, సురేష్, సీనియర్ పాత్రికేయులు బాలసుందరం, ప్రవీణ్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని Press Council of India A P U W J ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలపై జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటున్న జర్నలిస్టులు చేస్తున్న విధులను గుర్తించి జర్నలిస్టుల హక్కులను పరిరక్షించాలని, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలనేసి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్క జర్నలిస్టుకు కూడా ఇంటి స్థలాలు ఇవ్వడంపై కలెక్టర్ గారిని నోటీసులు పెట్టగా ఆయన కూడా సానుకూలంగా స్పందించారు.